ఇల్లందకుంట మండల కేంద్రంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం మండల అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు, టీపీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను భారత రాజ్యాంగాన్ని అవమానించడమే లక్ష్యంగా దేశంలో బీజేపీ పనిచేస్తోందని పేర్కొన్నారు. బీజేపీ దాని అనుబంధ సంస్థల దాడులను తిప్పికొట్టి రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ అంబేద్కర్ను గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ను అవమానించేలా పార్లమెంటు హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు రాజీనామా చేయాలని ఒత్తిడి చేస్తూ కాంగ్రెస్ కేంద్ర పెద్దలు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంకు పిలుపునిచ్చారు. జనవరి మూడున ప్రారంభించబడిన ఈ ప్రచారం జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున అంబేద్కర్ జన్మస్థలమైన మధ్యప్రదేశ్లోని మోవులో రాజ్యాంగం మరియు గణతంత్రం యొక్క డెబ్బై ఆరు సంవత్సరాల జ్ఞాపకార్థం సంవిధాన్ బచావో రాష్ట్రీయ పాదయాత్రతో జరిగే గొప్ప ర్యాలీతో ముగుస్తుందని చెప్పారు. దేశ చరిత్రలో చెరగని ముద్ర వేసిన మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ వంటి జాతీయ నాయకులను కించపరచడానికి బీజేపీ నాయకత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ప్రధానమంత్రి ఈ విషయంలో జోక్యం చేసుకుని హోంమంత్రితో క్షమాపణ చెప్పిస్తారని మేము ఆశించామని, కానీ ప్రధాని అమిత్ షాకి మద్దతిచ్చి అంబేద్కర్ని అవమానించడంలో భాగస్వామి అయ్యారని ఆరోపించారు. కావున ఇల్లందకుంటతో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామ గ్రామానికి వెళ్లి ప్రతి ఒక్కరికి కార్యక్రమం యొక్క ఉద్దేశం వివరించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన.
నైన్టీన్ ఫిఫ్టీ యాభైలా మన ఏదైతే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది జనవరి ఇరవై ఆరు తారీఖు. ఏ దేశం కానీ ప్రపంచంలో ఇంత తక్కువ అంటే మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత మూడేళ్లకే ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చైర్మన్గా నియమించి మూడేళ్ల జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీలో మనకి ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. చాలా దేశాలు మీరు చూసుకుంటే ఇంకా ఇప్పుడు ఏవైతే ఆ రాష్ట్ర రాష్ట్రాల్లో కానీ దేశాల్లో, ఆ దేశ రాష్ట్రాల్లో కానీ దేశాల్లో అనేక రకమైన గొడవలు, యుద్ధాలు జరుగుతున్నాయి, సివిల్ వార్స్ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ రాజ్యాంగం వారికి మన రాజ్యాంగం ఉన్నంత ఏవైతే ఆంక్షలు కానీ, ఒక ఫ్రీడమ్ కానీ, ఒక స్వతంత్రం కానీ, దాని లోపల ఇంతమంది పెద్దలందరూ కూర్చొని రాసి ఏ రకంగా ఉండాలి అనేది ఆ అంశాలు, ఆర్టికల్స్ కానీ, ఇవన్నీ మన రాజ్యాంగం ఉన్నంత గట్టిగా ఆ దేశాల రాజ్యాంగం లేదు. కాబట్టి ఇప్పుడు ఆ దేశ పరిస్థితులు, అక్కడున్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో అట్లాంటి రాజ్యాంగం చైర్మన్గా ఉన్న, కమిటీ చైర్మన్గా ఉన్న మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి బీజేపీ పార్టీ పార్లమెంట్లో అమిత్ షా కించపరుచుకున్నారు. ఏ రాజ్యాంగంతో వాళ్ళ పదవుల్లో కూర్చున్నారో అదే రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ని వారు దూషించి అవలీలంగా మాట్లాడితే మరి మన కాంగ్రెస్ పార్టీ ఆ రాజ్యాంగాన్ని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ఇప్పటి వరకు ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రతి ఒక్క అంశం ఆ రాజ్యాంగంతోనే మన కాంగ్రెస్ పార్టీ. అందుకే మన పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ చూసినాం ఇప్పుడే మనం. అందుకని అట్లాంటి మన మహాత్ముని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినందుకు గ్రామ గ్రామాలు మరి వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఇట్లనే వద్దుకుంటా పోతే రాజ్యాంగాన్నే మారవాలి, ఒక డిక్టేటర్షిప్ తీసుకురావాలి, చార్ సో పార్ అని చెప్పి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి అప్పుడు ముందు వాళ్ళు ఎగిరింది. మరి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి పాదయాత్ర నాలుగు వేల కిలోమీటర్లు చేసి ప్రజల్లో ప్రతి ఒక్క వర్గాన్ని, కులాలను అందరినీ కలుపుకుంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఏదైతే పాదయాత్ర చేసిండో ఆ పాదయాత్ర తర్వాత వచ్చే ఎలక్షనే వాళ్ళకి రెండు వందల నలభై దగ్గరనే మనం కాంగ్రెస్ పార్టీ ఆపినాం వాళ్ళని. అదేవిధంగా ఇది ప్రతి గ్రామంలో అటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను మనం రాజ్యాంగం, జై సంవిధానం అంటే మన రాజ్యాంగం కాపాడుకోవడం ప్రతి గడప భారతదేశంలో ప్రతి గడప మరి బీజేపీ పార్టీ ఏ రకంగా వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు, మరి మనం ప్రతి గడప ప్రతి ఊర్లో తిరుక్కుంటూ మరి దాన్ని ఒక కార్యక్రమం చేసుకోవాలి సంవత్సరం పాటు అని చెప్పి వాళ్ళ బెల్గావి మీటింగ్ల డిసైడ్ చేసి మనకి ప్రతి పిసిసి అధ్యక్షులకి చెప్పి ఈ మార్చి పంతొమ్మిది తారీఖున హైదరాబాద్లో గాంధీ భవన్లో మీటింగ్ పెట్టి.